క్రీస్తు బిడ్డలం అని చెప్పుకుంటున్న మనం అసలు ఎలా ఉండాలి? ఒకసారి తెలుసుకుందాం. హృదయంలో క్రీస్తు ఉండాలి. అప్పుడే కదా నువ్వు ఆత్మీయంగా ఆలోచించగలవు. వీధిలో సాక్ష్యం ఉండాలి. అప్పుడే నీ విశ్వాసం కనబడుతుంది. గదిలో ప్రార్థన ఉండాలి. యేసుతో ముఖాముఖిగా మాట్లాడగలవు. పెదవిపై స్తుతి ఉండాలి. నిన్ను ప్రతిక్షణము తన కృపలో సజీవంగా ఉంచుతున్నాడు. చేతిలో వాక్యం అనే ఖడ్గం ఉండాలి. అపవాదిని ఎదిరించడానికి, లోకంలో శ్రమలను ఎదిరించడానికి ముఖ్యంగా మాటలో సత్యం ఉండాలి. యథార్థవంతులకు ఆయన సమీపంగా ఉంటాడు. పరిచర్యలో శ్రద్ధ ఉండాలి. దేవుని పని నువ్వు చేయగలిగితే ఆయన నీ పని చేస్తారు. సంఘములో సహోదరుల్ని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమంటున్నాడు కదా. దేవుని సేవలో సమర్పణ ఉండాలి. ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము దీవించబడుతుంది. చివరిగా క్రీస్తు రాకడలో ఎత్తబడేవానిగా ఉండు. రెండవ మరణాన్ని జయిస్తావు. నిత్య నరకాన్ని తప్పించుకుంటావు. దయచేసి ప్రోత్సహించండి. దేవుని రాకడ సమీపంగా ఉంది. మీ స్పిరిచువల్ జర్నీ.